Jaganmohan Reddy గారు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అత్యంత దరిద్రమైన పనుల్లో మనం ఏది మన పొలాల దగ్గర ఏదైతే సర్వేకి సంబంధించినటువంటి రాళ్ళు పాతారో దాని మీద ఆయన బొమ్మలు వేయించుకోవటం, జగన్ అన్న భూ సర్వే అని చెప్పి బొమ్మలు వేయించుకోవటం, ఇవన్నీ చూసాం. అయితే అప్పటి వరకు బాగానే ఉంది. కొన్ని అక్కడ కూడా కొన్ని కుక్కలు వెళ్ళి వాళ్ళ కాలకృత్యాలు కూడా ఆ బొమ్మల మీద తీర్చుకుంటున్నాయా లేకపోతే ఆయన మీద తీర్చుకుంటున్నాయో మొత్తానికైతే చేసాయి ఆ టైంలో. ఇకపోతే ఇంకొకటి రీసెంట్ గా అసెంబ్లీలో బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడినటువంటి విషయాల్లో చూస్తే ఎక్కడ బొమ్మ వేసుకోవాలో జగన్మోహన్ రెడ్డి గారికి కావాలని ఎవరన్నా వేసారా, లేదంటే ఆ టైంలో లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు వేయించుకున్నారో తెలియదు. కానీ ఒకసారి వీడియో చూద్దాం, ఆయన ఎక్కడ వేయించుకున్నాడో బుచ్చయ్య చౌదరి గారు ఒకసారి చెప్తారు.
ముఖాల మీద బొమ్మలు వేశారు ఆయన. పిచ్చి పరాకాష్ట చేరిన గత ముఖ్యమంత్రి గారు చేసిన నిర్వాహకం ఏంటంటే పిల్ల పిల్లలు ఆడుకునే క్రికెట్ కిట్లు వేసిన గార్డు కింద గార్డు మీద కూడా ఆయన బొమ్మ వేస్తున్నాడు.
సార్ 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 ఏంటి సార్ అది?
పిల్ల పిల్లలు ఆడుకునే క్రికెట్ కిట్లు వేసిన గా.
అంటే క్రికెట్ అంటే కింద లోపల పెట్టుకునేటువంటి సేఫ్టీ గార్డు మీద కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో వేయించుకోవాలి అని అనిపించిందంటే ఇంతకన్నా దరిద్రం ఇంకోటి ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దిగజారిపోయి పనులు అంటే అక్కడ కూడా ఈయన ఫోటో కనిపించాలన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పిచ్చి పరాకాష్ఠకి చేరిందని ఆయన చెప్పడంలో నిజంగా ఏంటి ఈయన అసలు ఎందుకు ఇంత దరిద్రంగా తయారయ్యాడు అంటే పుస్తకాల మీద వేసుకుంటున్నాడో లేదంటే పాస్బుక్ల మీద వేసుకుంటున్నాడో ఇంతవరకు ఓకే. మళ్ళీ ఏంటది భూ సర్వే దాంట్లో వేసే దాంట్లోనేమో ఆ సర్వేకి సంబంధించిన దాంట్లో కూడా ఆయన బొమ్మలు జగనన్న భూ సర్వే అని చెప్పి రాపించుకోవటం. అంతేకాకుండా ఈ క్రికెట్ బ్యాట్ల మీద నేర్పించుకోవాల్సింది, ఆయన ముఖం మీద రోజుకి రెండు మూడు సార్లు బాల్ వేసి కొడతా ఉంటే అదన్నా బాగుండేది. కనీసం అక్కడే వేయించుకోవడం ఏంటండి, సిగ్గు లేదా అసలు? నిజంగా అక్కడే ప్లేస్ కరెక్ట్ ఏమో. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎక్కడ ఉండాలో ఆ తెలిసినటువంటి వ్యక్తి ఎవరు దానికి ప్లాన్ ఇచ్చారో తెలియదు కానీ ఆ గార్డు మీద ఫోటో వేయించాలనే ప్లాన్ మాత్రం సూపర్ అసలు. లేదంటే ఆయన పర్ఫెక్ట్ గా సెట్ అయ్యేటువంటి ప్లేస్ అనమాట అది. జగన్మోహన్ రెడ్డి గారికి పేరు తలవగానే ఆ ఫోటో ఎక్కడ గుర్తు వస్తుందో నిజంగా ఈ వీడియో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పెట్టుకుంటాడో మరి.